పరకాల నియోజకవర్గానికి సంబంధించి నెక్స్ట్ మాదే నియోజకవర్గం, మేమే పోటీ చేస్తాం పరకాలని చెప్పేసి
ఎవరన్నారు?
మీ ఫ్యామిలీ నుంచే పోటీ చేస్తారు.
ఎవరన్నారు?
మీ డాటర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేసుకున్నారు, ఆస్పైరింగ్ ఎమ్మెల్యే ఫ్రమ్ పరకాల అని పెట్టుకున్నారు.
మేము ఒకటే మాట చెప్తా, మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది, లండన్ నుంచి వచ్చింది. అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు. మరి మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా. మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే వంచనగిరి మాది అంటే మా గీసుగొండ మండలం పరకాల్లో ఉంది. 15 ఏళ్ళు రేఖమ్మకాడ ఎమ్మెల్యే. ఆ ఊర్లో గుట్టలు పుట్టలు అన్నీ కూడా నాకు తెలుసు, నా బిడ్డకు తెలుసు. ఆ తొందరపడి అన్నదో తొందరపడక అన్నదో నాకైతే తెలియదు.
మీ మీద ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేశారు సార్.
మేడం మీరు మంత్రిగా మీ నియోజకవర్గాలు ఇంటర్ఫియర్ అవుతున్నారని అంటారు. మంత్రిగా మీరు
అమ్మా
కాదండి, ఆమె ఇద్దరు కొండా మురళి, Konda Surekha దంపతుల కూతురు. మాలో ప్రవహించేది రాజకీయ రక్తం, ప్రజాసేవ మా ఆలోచన. అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు, అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు. దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి ఆ అధికారం మాకు లేదు. ఎందుకంటే she major, she knows everything. తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకున్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటుంది. కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు. భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ she expecting, తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది, దాంట్లో తప్పేం
మీరు
మీ మీద ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు
లేదని నేను అనుకుంటాను.
మంత్రిగా ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారని
చేశారు, 70 కోట్లు ఖర్చు పెట్టామని మీరు చెప్పిన మాటను.
నేను వైశ్యులు అందరు కూడా గత 10 ఏళ్ళ బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు. అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది, దానికి నెలకు మరి 10 లక్షల రూపాయలు వస్తాయి, కోట్ల రూపాయలు ఇద్దరే తింటుండ్రు అని వాళ్ళు నా దగ్గరికి వచ్చి లేడీస్ అంతా మొరబెట్టుకున్నప్పుడు నేను ఆ సత్రం దగ్గరికి పోయి ఆ కాగితాలు ఆ తాళం చేతులు వాళ్ళకు వెంటనే ఇప్పించేసి మరి ఆ అకౌంట్ బుక్కులు వాళ్ళకి ఇప్పించినాక అందులో తల్లి అన్నది, మా వయసులకు ఒకటి ఉన్నది, మేము పెట్టేటోళ్ళమే, కానీ ఈరోజు కొండమూరి చేసిన సాయం జీవితంలో మర్చిపోము, ఎలక్షన్లలో ఎప్పుడైనా సాయం చేస్తూ ఉంటే నేను జోకులో చెప్పిన. కానీ కొండ సురేఖకు ఉన్నది ఎకరన్నారే ఓ అది ఉంది, గోడౌన్ ఉంది, కొండమూరికి ఒకటే ఇల్లు ఉన్నది వంచనగిరిలో, ఒక్కటే నంబర్ 1 ఇల్లు నాదే. అర్థమైంది కదా?
ఇంటి పేరు
మేడం, ఇప్పుడున్నటువంటి చాలా మంది మంత్రుల్లో మీరు సీనియర్ మంత్రి అయినా మిమ్మల్ని మీ పక్కకు పెడతారని, తొలగిస్తారని ఎందుకు ప్రచారం అవుతుంది?
అది కూడా
ఏమో, దాని మీద నేనేం కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే నాకు ఇచ్చిన శాఖ మీద నేను దృష్టి సారించి ఎక్కడ కూడా మరి రూల్స్కి అగేన్స్ట్గా నేను వెళ్ళకుండా రూల్స్ను ఫాలో అవుతూ నా డిపార్ట్మెంట్ని నేను ముందుకు తీసుకుపోతా ఉన్నాను. నా డిపార్ట్మెంట్లో నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాను. మరి దానికి వేరే ఎవరైనా వక్రీకరించి దాన్ని కామెంట్ చేస్తే దానికి నేను బాధ్యురాలిని గాను. నాకు మొత్తం నా డిపార్ట్మెంట్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా పరిశీలించినా కూడా నో ప్రాబ్లం నాకు. నేను ఎక్కడ కూడా డీవియేట్ అవ్వలేదు. నేను కరెక్ట్గా ఒక మరి మంత్రిగా చేయాల్సిన పనులన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను. అంతే తప్పితే వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే దాని గురించి నేను పట్టించుకోదలుచుకోను.